బ్యాంకులో బంగారం తాకట్టు పెట్టి లోన్ తీసుకునే వారికి కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. ఇక్కడ నుంచి మీరు లోన్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా బ్యాంకులు అయితే మీకైతే ఈ బెనిఫిట్స్ అయితే మీకైతే అందిస్తాయండి. ఖచ్చితంగా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. బ్యాంకులో ఎవరైతే ఆల్రెడీ బంగారం తాకట్టు పెట్టారో, అదేవిధంగా ఎవరైతే పెడదాం అనుకుంటున్నారో, లోన్ తీసుకుందాం అనుకుంటున్నారో అందరూ కూడా తప్పకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. కేంద్ర ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఈ యొక్క అప్డేట్ అయితే వచ్చిందండి. బంగారం తాకట్టు పెట్టి రుణాలు తీసుకునే వారికి ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా శుభవార్త చెప్పారు. త్వరలోనే Gold Loan మార్గదర్శకాలు జారీ చేస్తామని చెప్పారు. 2.5 లక్షల కంటే తక్కువ రుణాలు తీసుకునే వారికి లోన్ టు వాల్యూ 70% నుంచి 80%కి సవరిస్తామని అయితే వెల్లడించారండి. Gold Loan విషయంలో బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలకు ఒకే తరహాలో ఈ మార్గదర్శకాలు అయితే ఉండేలా ఆర్బీఐ అయితే చర్యలు అయితే చేపడుతుందండి. ఇక్కడ 75 నుంచి 80%కి అయితే సవరిస్తామని అయితే చెప్పారు. అంటే ఇక్కడ చూసుకుంటే కనుక లోన్ తీసుకున్న టైంలో మనం ఎక్కువ బంగారం పెడితే మనకి తక్కువ డబ్బులు అయితే వస్తాయండి. కానీ ఈసారి మనం తక్కువ బంగారం పెట్టినా ఎక్కువ డబ్బులు వచ్చేలా ఇక్కడైతే మార్గదర్శకాలు అయితే రూపొందిస్తున్నారు. అదేవిధంగా 2.5 లక్షలు అంటే మనకి 2,50,000 కన్నా లోన్ తీసుకునే వారికి, అదేవిధంగా 2,50,000 కన్నా తక్కువ లోన్ తీసుకునే వారికి అయితే ఈ యొక్క బెనిఫిట్ అయితే ఉంటుందండి. ఇక్కడ ఈ Gold Loan సంబంధించి రీసెంట్గానే కేంద్ర ప్రభుత్వం ఆర్బీఐ ఇక్కడ రీసెంట్గానే పలు మార్పులు అయితే ఆల్రెడీ అయితే చేస్తున్నాయండి. ఇక్కడ 2 లక్షల కన్నా తక్కువ లోన్స్ ఎవరైతే తీసుకుంటారో వారికైతే అధిక వడ్డీ అయితే కొంచెం పడుతుందండి. ఇదివరకు అయితే మనకి చాలా తక్కువ ఇంట్రెస్ట్ అయితే ఇచ్చేవారు. కానీ ఈసారి అయితే అలా కాదండి, కంపల్సరీ ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. మీరు డెఫినెట్లీగా మీకు తక్కువ ఇంట్రెస్ట్ పడాలంటే 2,50,000 కన్నా పైకి అయితే లోన్ తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ రకంగా ఇక్కడ ఆర్బీఐ న్యూ మార్గదర్శకాల ప్రకారం అయితే వర్తిస్తాయండి రూల్స్ అనేవి, రెగ్యులేషన్స్ అనేవి. దీనికి సంబంధించి మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే కనుక మీ సమీపంలో ఉన్నటువంటి బ్యాంక్ని అడిగినట్లయితే కనుక మీకైతే చెప్తారు. ఇక చిన్న తరహా Gold లోన్స్ మీరు ఏమైనా తీసుకోవాలంటే కనుక ఈసారి అయితే బ్యాంకులో అయితే అదైతే చెల్లుబాటు అయితే కాదండి. ఈ విధంగా అయితే తీసుకొచ్చినటువంటి కొత్త మార్గదర్శకాలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. అయితే వీటిపైన కేంద్ర ప్రభుత్వం ఇక అదేవిధంగా ఆర్బీఐ కూడా కొత్త మార్గదర్శకాలతో ఆలోచించి మళ్ళీ కూడా రిలీజ్ చేస్తామని చెప్పారు. అయితే ఈ యొక్క మార్గదర్శకాలు వస్తే కనుక ఈసారి అయితే చిన్న లోన్స్ ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వారికైతే బెనిఫిట్స్ అయితే ఉండే అవకాశం కూడా కనిపిస్తుందండి. అయితే అప్డేట్ రాగానే నేనైతే వీడియో చేసి తెలుపుతాను కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.